Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఇక్కడ ఏం చేస్తారండి?
ఇక్కడ మనం లెక్చర్ హాల్ టూలో ఐటీఐ అప్రెంటిస్లకి ట్రైనింగ్ ఇస్తున్నాము.
ఓకే.
ఈ ఐటీఐ అప్రెంటిస్లు ఎవరు గవర్నమెంట్ ప్రోగ్రాంలో డిఫరెంట్ కంపెనీస్కి ఐటీఐ అప్రెంటిస్లకి అన్ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ యూత్కి మనకి ట్రైనింగ్ ఇవ్వమన్న భాగంగా సింగరేణి వ్యాప్తంగా ఐటీఐ అప్రెంటిస్ సెలెక్ట్ చేస్తుంటుంది.
అచ్చా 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 అచ్చా
సెలెక్ట్ చేసి దాంట్లో భాగంగా ఈ చుట్టుపక్కల భూపాలపల్లి చుట్టుపక్కల ఉన్న అప్రెంటిస్ని మన భూపాలపల్లిలో రిక్రూట్ చేస్తుంది. దాంట్లో భాగంగా ప్రస్తుతం ఈ సంవత్సరం అరవై మంది ఐటీఐ అప్రెంటిస్లు మన భూపాలపల్లికి వచ్చారు. ఈ అరవై మంది ఐటీఐ అప్రెంటిస్లో fitter category, electrician category, welder category and different categories ఉంటారు. వాళ్ళకి కాలేజీలో సరే చదువుకున్న దానికన్నా ఇక్కడ ఫీల్డ్లో సింగరేణి కంపెనీలో ఫీల్డ్లో వాళ్ళకి వర్క్ గురించి మనం ట్రైనింగ్ ఇచ్చి నేర్పించి వాళ్ళ మంచిగా తర్ఫీదు ఇచ్చి వాళ్ళ మంచిగా తయారు చేసి ఎలక్ట్రీషియన్, ఫిట్టర్, వెల్డర్గా వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసి మనము ఒక సర్టిఫికేట్ ఇస్తాం.
అచ్చా అచ్చా
ఈ సర్టిఫికేట్ తోటి వాళ్ళు రేపు ఫ్యూచర్లో ఎటువంటి జాబ్ పోయినా కానీ ఈ సర్టిఫికేట్ తోటి వాళ్ళు జాబ్స్లో పోవడానికి మంచి ఎక్స్ ఎక్స్పీరియన్స్ తోటి జాబ్కి అర్హులవుతారు. సో దాన్ని భాగంగా మనం ప్రజెంట్ ఐటీఐ ఎవ్రీ ఇయర్ కూడా ఇస్తుంటాం ఈ ట్రైనింగ్.
అచ్చా అచ్చా అచ్చా
వాళ్ళకి వన్ ఇయర్కి ఒకసారి మనం ఇస్తూ వన్ ఇయర్ ట్రైనింగ్ కంపెనీలో వీళ్ళకి స్టైపెండ్ ఇస్తారు.
అచ్చా
కంపెనీ వీళ్ళకి ఈ ట్రైనింగ్ చేస్తున్న వన్ ఇయర్ స్టైపెండ్ కూడా ఇస్తుంది. ఫ్రీ కాకుండా స్టైపెండ్ ఇస్తూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది. సో దాంతో వాళ్ళు మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది వాళ్ళకి. కాలేజీలో సరే చదువుకున్నది మామూలు థియరీ ఉన్నా కానీ ప్రాక్టికల్గా ఇక్కడ ఫిట్టర్గా పనిచేయడానికి, ఎలక్ట్రీషియన్ పనిచేయడానికి, వెల్డర్ పనిచేయడానికి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ బాగా వస్తుంది.
అచ్చా
ఈ వన్ ఇయర్ అయిపోయి బయటికి పోయేసరికి వీళ్ళు మంచి పర్ఫెక్ట్ ఫిట్టర్, పర్ఫెక్ట్ ఎలక్ట్రీషియన్గా తయారై రేపు ఎక్కడ జాబ్ పోయినా కానీ మంచి కాన్ఫిడెన్స్తో జాబ్ చేయడానికి వాళ్ళకి వస్తుంది.
అచ్చా అచ్చా వావ్, వండర్ఫుల్ వండర్ఫుల్ అండి.
ఇప్పుడు ఈ క్లాస్ మనకి IT అప్రెంటిస్ల క్లాసు మనకి శ్రీ ఆంజనేయులు గారు హెడ్ ఓవర్మెన్ ఇన్స్ట్రక్టర్ తీసుకుంటున్నాడు. ఇతనికి ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నది సింగరేణిలో. ఇప్పుడు వీటీసీలో నాలుగు సంవత్సరాలు బట్టి క్లాసెస్ చెప్తున్నాడు వివిధ కేటగిరీల ఎంప్లాయీస్కి. సో దానిలో భాగంగా ఈరోజు ఐటీఐ అప్రెంటిస్లకి వాళ్ళు రేపు మైన్లలో పోయినప్పుడు సేఫ్టీ ఏ రకంగా తీసుకోవాలి, వాళ్ళు మైన్లో ఏ రకంగా పనిచేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీద క్లాస్ చెప్తుంటారు.
Good morning sir.
బాగున్నారా?
బాగున్నా సార్.
మీ పిల్లలకు మరి ఐటీఐ పిల్లలకే మీరు కోచింగ్ ఇస్తున్నట్టు తెలిసింది.
అవును సార్.
ఎంతకాలం అవుతుంది మీరు కాబట్టి?
నేను దాదాపు ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయ్యా సార్.
ఫోర్ ఇయర్స్ కాదు, ఈ పిల్లలకి ఈ బ్యాచ్ thirty days అయింది ఇప్పటికి.
ఈ పిల్లలకి ఇప్పుడు thirty days sir, nearly thirty days ఇప్పటికి సార్.
వీళ్ళని ఏమైనా అడగొచ్చా మరి?
అడగొచ్చు సార్, అడగొచ్చు సార్, ఏమేం లేదు సార్.
ఏమి ఇబ్బంది లేదుగా?
రక్షణ గురించి ఓకే సార్.
Okay, right right
safety అంటే ఏంటిది, కార్మికుని యొక్క విధులేంది, వాళ్ళు మైండ్లోకి పోయినప్పుడు ఎట్లా రక్షణ ఎట్లా పాటించాలి ఏంటిది. తర్వాత ఇవాళ టాపిక్ ఏంటంటే ఫైర్స్.
okay
ఫైర్స్ అంటే మనకు రకరకాల కేటగిరీ ఫైర్స్ ఉంటాయి. ఆ ఫైర్స్ వచ్చినప్పుడు మనం వాటిని ఎట్లా అటాక్ చేయాలి, ఏ safety precautions తీసుకోవాలి అనేది ఇలా టాపిక్ నడుస్తుంది.
okay
ఫైర్స్ లో సార్ నాలుగు కేటగిరీ ఉంటాయి. అంటే క్లాస్ ఏ ఉంటుంది సార్, క్లాస్ బి ఉంటుంది, క్లాస్ సి ఉంటుంది, క్లాస్ డి, క్లాస్ ఈ ఉంటుంది.
అచ్చా అచ్చా.
ఈ ఈ అన్నది ఎలక్ట్రి అంటే ఒక్కొక్క క్లాస్ కు జనరల్ ఏ క్లాస్ ఏ అంటే జనరల్ ఫైర్స్ అంటే వుడ్ కానీ పేపర్ కానీ క్లాత్ కానీ గ్రాస్ ఇటువంటి అంటే గ్రాసెస్ మన అంటే డెబ్రి అంటే చిన్న చిన్న వుడ్కు సంబంధించి తోటి జనరల్ గా మనకు జరిగే అట్మాస్ఫియర్ లో జరిగే ఫైర్స్ ను క్లాస్ ఏ అంటారు.
అచ్చా.
దానికి దాన్ని అటాక్ చేయడానికి అంటే దాన్ని రిమూవ్ చేయడానికి జనరల్ గా వాటర్ కానీ శాండ్ కానీ ఇంకా ఏ ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా వాడచ్చు దీన్ని.
ఓకే.
క్లాస్ బికి వచ్చే వరకు మనకు ఆయిల్ ఫైర్స్.
ఉమ్,
ఆయిల్ ఫైర్స్ లో ఏమేమి ఉంటాయి అంటే గ్రీజ్ కానీ తర్వాత పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఇంకా ఆయిల్ కు సంబంధించిన వాటిలో ఎక్కడెక్కడ జరుగుతుంది అంటే వర్క్ షాపులలో మనం తూడవడం కానీ స్టోర్ చేయడం వలన ఇది జనరల్ గా జరుగుతాయి. దీనికి సార్ మనం డ్రై పౌడర్ వాడాలి, తర్వాత ఫోమ్ టైప్ వాడాలి, వాటర్ వాడద్దు, వాటర్ కూడా దీనికి వాడద్దు.
ఉమ్, అచ్చా.
అంటే దీనికి అంటే ఈ ఫైర్ కండిషన్ బట్టి మనం ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ను వాడాలి.
ఓకే.
ఇట్లా క్లాస్ బి. క్లాస్ సి అంటే గ్యాసెస్ సార్.
ఉమ్,
గ్యాసెస్ అంటే డొమెస్టిక్ లో వాడే మనకు మనం మీథేన్ వాడతాం.
ఉమ్,
అంటే డొమెస్టిక్ లో వాడేది మనం మీథేన్, ఎల్పిజి గ్యాసెస్.
ఉమ్,
అందులో రకరకాల సిఓ ఉంటుంది, సిహెచ్ ఫోర్ ఉంటుంది, ఎల్పిజి గ్యాసెస్ అన్నిటికి కూడా మనం డ్రై పౌడర్ వాడాలి, ఫోమ్ టైప్ వాడద్దు, తర్వాత వాటర్ కూడా వాడద్దు దీనికి.
ఉమ్, అచ్చా.
అంటే ఈ వాటర్ వాడితే అంటే వాటర్ ఆ వాటర్ అక్కడ ఉన్న ఆ గ్యాసెస్ హీట్కు వాటర్ యొక్క శక్తి పనిచేయదు.
అచ్చా. ఉమ్,
పనిచేయకేమంటే ఫైర్ యొక్క రెసిస్టెన్స్ తగ్గించదు, దాన్ని ఇంకా వేపరేట్ అయ్యి వాటర్ వేపరేట్ అయ్యి ఆ ఫైర్ యొక్క రెసిస్టెన్స్ తగ్గక ఫైర్ అట్నే కంటిన్యూటీ అవుతుంది.
ఉమ్, అయ్యా.
దానివల్లనే మనం ఫోమ్ టైప్ కానీ వాటర్ కానీ వాడం, దానికి డ్రై పౌడర్ వాడాలి.
ఓకే.
తర్వాత సార్ క్లాస్ డి అంటే మెటల్స్, జింక్, ఐరన్, తర్వాత అల్యూమినియం, రకరకాల మెటల్స్లలో కూడా మనకు ఇండస్ట్రీలో ఫైర్స్ జరుగుతాయి. ఈ ఫైర్స్ను ఆర్పడానికి కూడా వాటర్ను వాడద్దు, దానికి కూడా డ్రై పౌడర్ను వాడాలి, ఫోమ్ టైప్ వాడద్దు, కార్బన్ డైఆక్సైడ్ వాడచ్చు, గ్యాస్ టైప్ దాన్ని వాడచ్చు.
ఉమ్, ఉమ్, అచ్చా. అచ్చా అచ్చా.
అంటే మెటల్ ఫైర్స్ జరిగితే ద్వారా దీని ద్వారా హైడ్రోజన్ ఎక్స్ప్లోజన్ కూడా జరిగే అటువంటి వాటర్ మనం స్ప్రే చేసినాం అనుకో ఎక్స్ప్లోజన్ జరిగే అటువంటి స్థాయిలకు కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉన్నది.
అవకాశం.
కాబట్టి ఈ మెటల్ ఫైర్స్ లో కానీ గ్యాసెస్ లో కానీ ఆయిల్లో కానీ వాటర్ వాడద్దు.
అచ్చా.
మెయిన్ అది మనకు ఫైర్ అటాక్ చేసేటప్పుడు ఫైర్ రెసిస్టెన్స్ చేసేటోళ్ళకు వీటి మీద ఇప్పుడు మేము శిక్షణ ఇస్తున్నాం సార్.
బాగా.
లాస్ట్ది electrical sir.
ఉమ్,
Electrical fires అంటే మనకు స్విచ్చెస్లో కానీ ట్రాన్స్ఫర్లో కానీ మనం కనెక్షన్ చేసే దగ్గర కానీ మనకు స్పార్క్స్ తోటి ఫైర్స్ వస్తాయి. ఇప్పుడు మనం జనరల్గా చూస్తుంటాం సార్, అంటే షార్ట్ సర్క్యూట్స్ తోటి అని.
యా యా.
షార్ట్ సర్క్యూట్ తోటి అయినప్పుడు మనం వాటర్ చల్లద్దు, ఫోమ్ టైప్ వాడచ్చు.
ఉమ్,
కానీ ఫోమ్ టైప్ ఏంటంటే దాని లిమిటేషన్ ఉన్నది, థౌజండ్ వోల్ట్స్ వరకే ఫోమ్ను వాడాలి.
ఉమ్,
కానీ అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అది ఎన్ని వోల్ట్స్ అని మనం చెక్ చేసే ఉంటుందా? ఆ ఓపిక ఉండదు, చేయలేము.
ఉండదు కదా.
కాబట్టి ఇంతకుముందు వాడినాం ఫోమ్ టైప్, కానీ ఇప్పుడు ఏం చేశానంటే మళ్ళీ ఫైర్ వాళ్ళు ఏం చేశారంటే ఫోమ్ను కూడా వాడకండి, సర్టన్ ఏరియాలలో లిమిటేషన్ ఉన్నప్పుడే వాడాలి, ఫోమ్ టైప్ కూడా వాడద్దు.
ఉమ్,
Only carbon dioxide type, C O two type or dry powder,
అచ్చా. um,
Dry chemical powder.
um,
dry chemical powder. అంటే ఇందులో మోనో అమోనియం ఫాస్ఫేట్ ఉంటుంది.
దేంట్లో?
అమోనియా అంటే డ్రై పౌడర్లో మోనో అమోనియం ఫాస్ఫేట్ అనే కెమికల్ ఉంటుంది.
యా.
అదే అంటే ఫైర్ను రెసిస్టెంట్ అంటే వాడినప్పుడు మనం ఏం చేసేది, ఆక్సిజన్ను బ్లాంకెటింగ్ చేయాలి. అంటే ఆ ఫైర్కు ఆక్సిజన్ అన్నది రాకుండా బ్లాంకెటింగ్ చేసినప్పుడు ఫైర్ యొక్క రెసిస్టెన్స్ తగ్గి ఫైర్ ఆరిపోవడానికి
ఓకే.
అక్కడ ఆ కండిషన్స్ వస్తాయి. అంటే ఇక్కడ మనం వాడేది ఏంది, డ్రై పౌడర్లో వాడే మోనో అమోనియం ఫాస్ఫేట్. అది కూడా ఆక్సిజన్ను ఒక లేయర్ లెక్క ఫామ్ చేస్తుంది.
అచ్చా.
లేయర్ లెక్క ఫామ్ చేసినప్పుడు ఈ ఫైర్కు ఆక్సిజన్ అందనీయదు. అందనీయప్పుడు ఆ ఫైర్ అన్నది డెడ్ అవుతుంది.
అచ్చా.
అది తర్వాత ఇంకోటి, మనం ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్లలో కూడా ఎక్కువ డ్రై పౌడర్ కానీ వాడేది ఏంటంటే అందులో అంటే మనకు సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి, అవి కూడా డ్యామేజ్ అవడానికి అవకాశం. కానీ సిఓ టూ టైప్ ఎక్కువ ninety nine percent first priority C O టూకి ఇవ్వాలి. అంటే కార్బన్ డైఆక్సైడ్ మనం ఆ లిక్విడ్ను అది గ్యాస్ రూపకంలో ఉంటుంది కార్బన్ డైఆక్సైడ్. ఆ గ్యాస్ రూపంలో మనము దాని మీద ఎక్కడైతే ఫైర్స్ వస్తాయో అక్కడ స్ప్రే చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క రెసిస్టెన్స్. ఇది కూడా అంతే సార్. ఏంది సిఓ టూ అంటే కార్బన్ డైఆక్సైడ్, ఓ టూ అంటే ఆక్సిజన్. ఈ రెండు కలిసినప్పుడు మనకు ఫైర్ ఆరిపోవడం దేని శక్తి ఎక్కువ ఉంటే అది అది అటాక్ చేస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ యొక్క రెసిస్టెన్స్ ఎక్కువ అయినప్పుడు ఆక్సిజన్ను తగ్గిస్తుంది, కానీ ఆక్సిజన్ పర్సెంట్ ఎక్కువ అయినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ పనిచేయదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ ఆక్సిజన్ పర్సెంట్ తగ్గించడానికి కార్బన్ డైఆక్సైడ్ని ఎక్కువ మొత్తంలో ప్రెజర్ తోటి, హై ప్రెజర్ తోటి మనము దీని మీద అటాక్ చేస్తాం. తర్వాత సార్ దీన్ని మనం అటాక్ చేసేటప్పుడు కూడా ఒక రెండు జాగ్రత్తలు ప్రతి ఫైర్ మీద పనిచేసే వాళ్ళు పాటించాలి. ఒకటి ఏంటంటే ఫైర్లో వచ్చినప్పుడు విషవాయువులు అనేది ఫస్ట్ వస్తాయి సార్. వాటికి వ్యతిరేక దిశలో పనిచేయద్దు ఎప్పుడు. వే అన్నది గాలి అన్న ఇటు ఈస్తే మనం ఇటు సైడ్ నుండే వెళ్ళాలి. ఏవైతే మనం ఇటు మనకు ఏరైతే ఎటు పోతుందో అటు నుండి, కానీ అపోజిట్ సైడ్ రావద్దు పర్సన్. అంటే ఇది మెయిన్ ఫైర్ను రెసిస్టెన్స్. అంటే మనం ఫైర్ ఫైటింగ్ మీద పనిచేసే పర్సన్స్ ఫస్ట్ గుర్తుంచుకోవాల్సిందంటే మనకు మంటలు అయితే ఏ దిశకు గాలి ప్రవహిస్తుందో ఆ దిశ నుండే మనము ఫైర్ను అటాక్ చేయాలి, అంటే ఆర్పడానికి ప్రయత్నం చేయాలి. దాని వ్యతిరేక దిశలో వస్తే ఆ విషవాయువులన్నీ మనం ఈయనకు అటాక్ చేసి మనం కూడా ప్రమాదం జరగడానికి అవకాశం ఉన్నది. రెండోది, మనం ఏదన్నా రూములలో కానీ హౌజెస్లో కానీ ఎప్పుడైనా ఫైర్ వచ్చినప్పుడు వెంటనే అందులోకి మనం ఉరకద్దు. ఎందుకు? అందులో విషవాయువులన్నీ స్టాగ్నేట్ అయి ఉంటాయి. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఆ ఆ వేకు రెండు వేలు తయారు చేయాలి. ఉదాహరణకి ఇదే రూమ్ అనుకో, ఈ రూమ్కి ఒక వే ఉన్నది, ఇక్కడ మనం వెంటిలేటర్ అన్నది చేయాలి, లేకుంటే ఒక హోల్ అన్నది చేయాలి. చేసినప్పుడు ఏమంటే ఇందులో ఉన్న విషవాయువులన్నీ బయటికి వెళ్తాయి, మనం ఇటు నుండి ఫైర్ని అటాక్ చేసుకుంటూ రావాలి.
తర్వాత మనం కూడా పీపీలు ధరించి ఉండాలి. పీపీలు అంటే పర్సనల్ ప్రొటెక్ట్ ఎక్విప్మెంట్స్ కూడా సరి అయిన విధంగా ధరించాలి. అంటే ఆ ఫైర్కు మనము అంటే ప్రొటెక్ట్ చేసుకునేటువంటి స్థాయిలో మన పర్సనల్ ప్రొటెక్ట్ ఎక్విప్మెంట్.
ఓకే అండి, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Okay sir, okay sir, thank you.
మీరు చెప్పిన విషయాల్లో ఇప్పుడు ఈ పిల్లలకే కాకుండా సామాన్య ప్రజానికానికి కూడా చాలా ఉపయోగపడే విధంగా ఉన్నాయి.
అవును
కానీ ఒక్క విషయం చెప్పండి, మీరు చెప్పిన సందర్భంలో చెప్పిన మెటీరియల్ అందుబాటులో లేదు అనుకుందాం, ఇసుకను వాడచ్చా?
అవును సార్, వాడచ్చు సార్, ఇసుకను వాడచ్చు, మన స్టోన్ డస్ట్ను వాడచ్చు, ఇసుక అయినా స్టోన్ స్టోన్ డస్ట్ను కూడా వాడచ్చు.
అదే ఆ విషయం డౌట్ ఉంది, ఎందుకంటే ఆ ప్రసక్తి రాలేదు.
Okay okay sir,
Anyhow wonderful lecture, thank you అండి, thank you very much.
okay, thank you sir. మీరు కూడా మాకు ఈ క్లాస్లో ఇట్లా మా పిల్లలు కూడా ఇంటరాక్ట్ అయినందుకు, మాతోటి మీరు ఈ కార్యక్రమం చేసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. మా పిల్లలు కూడా మీరు ఎవరైనా డౌట్ ఉంటే ఏదైనా మీరు అడగాలనుకుంటే రక్షణ పరంగా ఏదన్నా అడిగితే అడగండి sir.
Yes yes okay, thank you.
Okay sir, thank you, thank you.
Good morning.
Good morning sir.
ఏం పేరు మేట?
Fatima sir.
అమ్మా Fatima.
Fatima sir.
అమ్మ ఫాతిమా, మీరు ఈ ట్రైనింగ్ క్లాస్కి ఎప్పటి నుంచి వస్తున్నారు?
One month అవుతుంది సార్.
వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్లో ఏమైనా నేర్చుకున్నట్టు అనిపించిందే, ఏమైనా బోర్ కొట్టింది?
నేను నేర్చుకున్నాను సార్. ఓ నేర్చుకున్నాను సార్.
ఏదో వస్తున్నాం పోతున్నాం అన్నట్టు.
లేదు సార్, నేర్చుకున్నాను సార్.
ప్రత్యేకంగా దేని గురించి మీకు చెప్పారు ఇక్కడ?
మైనింగ్ గురించి సార్.
పాయింట్స్ అంటే మీ గ్రేడ్ ఏంటమ్మా?
మైనింగ్ Electricians.
Electrician, very good. Poles ఎక్కువ వస్తుందా? మరి ఎక్కుతారా ఫస్ట్
పోల్స్ ఇంకా ఎక్కలేదు సార్. అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు సార్.
స్టార్ట్ చేయాలి. Very good. ఆ కాన్ఫిడెన్స్ ఉంది కదా.
ఉంది సార్.
అంటే వీళ్ళు చెప్పే ఫ్యాకల్టీ ద్వారా మీకు రేపు క్లాసు కంప్లీట్ అయి బయటికి వెళ్ళాక ఖచ్చితంగా ఉపయుక్తంగా ఉంటుంది అనుకుంటున్నారా?
ఉంటుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఉంటుంది సార్.
అంతేనా? మీ సార్లు లేరు చెప్పు, నిజం చెప్పు.
ఏ లేదు సార్, ఓపెన్గానే చెప్తున్నా.
అంతేనా?
Open.
Faculty very good అంటారు.
Good sir, very good sir.
Very good, thank you అమ్మా. Good morning అమ్మా.
Good morning sir.
ఏం పేరు?
Sohel sir, Mohammed Sohel.
మీ గ్రేడ్ ఏంటమ్మా? ట్రేడ్ ఏంటి ఇక్కడ?
Welder sir.
వెల్డరా? వెల్డింగ్ గురించి ఏం చెప్తారు ఇక్కడ వీటీసీలలో?
చెప్తారు సార్, లైక్ వెల్డింగ్ ఎలా చేయాలి, లైక్ సేఫ్టీ ఆఫ్ ప్రికాషన్స్, మన మైనింగ్లో ఎలా ఉండాలి, అవన్నీ సేఫ్ ఏ చెప్తున్నారు సార్.
అచ్చా, నిజంగానే చెప్తుండ్రా? అంటే మీకు ఉపయుక్తంగా ఉన్నదా?
చాలా యూస్ఫుల్ ఉన్నాయి సార్. మాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది అక్కడ ఎట్లా ఉండాలో అసలు ఏంటిదని ఇక్కడికి వచ్చాకే తెలిసింది.
జా అంటే దీన్ని వీటీసీకి రావటం వల్ల ఏంటి లాభం అనేది అర్థమైందంట.
అసలు దీని ముందు మాకు ఏం తెలియదు. అవును సార్, ఎగ్జాక్ట్.
ముఖ్యంగా మరి వీటీసీలో ఎక్కువ శాతము రక్షణపరమైన విషయాల గురించి చెప్తుంటారు.
అవును సార్.
మీకు ఎటువంటి విషయాలు చెప్పారు?
మైనింగ్లో ఎలా ఉండాలి, ఎలాంటి రక్షణ తీసుకోవాలి, ఎలా ఎలాగ బిహేవియర్ బిహేవియర్ చేయాలి, అన్ని మైనింగ్ గురించి చెప్తారు.
ఓకే ఓకే అమ్మా, thank you, all the best.
Thank you sir, thank you.
బాబు మీ పేరేమి?
Sahil.
నీ ట్రేడ్ ఏంటమ్మా?
Fitter
వినవాళ్ళే మళ్ళీ ఒక్కసారి గట్టిగా చెప్పా.
fitter fitter.
తినలేదా పొద్దున? టిఫిన్ చేయలే?
Very good.
Fitters fitters
ఇప్పుడు వన్ మంత్ అవుతుందా నువ్వు రాబట్టి ఇక్కడికి?
అవుతుంది.
లోకల్ ఎక్కడమ్మా?
Thousand quarters thousand quarters
అంటే దగ్గరే, నో ప్రాబ్లం. మీ థౌజండ్ క్వార్టర్స్ ఒకసారి మొత్తం కవర్ చేసిన చూసినావా? రామప్ప కాలనీ కదా, అదేనా?
పక్కన.
రామప్ప కాలనీ మొత్తము టూ మంత్స్ బ్యాక్ ఒకసారి వచ్చినప్పుడు మొత్తం షూట్ చేసి పెట్టా. మీరు ఆ ఏరియాలో ఉంటారు చూడరు. ఓకే
యూట్యూబ్ తరపున భూపాలపల్లి ట్రైనింగ్ సెంటర్కి వచ్చినందుకు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి మా భూపాలపల్లి జీబీటీసీ అందరి ఇన్స్ట్రక్టర్ తరపున, తర్వాత మా ఏరియా ట్రైనింగ్ ఆఫీసర్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, thank you అండి.
Okay, all the best.
Thank you thank you thank you అండి.
Thank you sir, thank you.
Okay.
Thank you.
ఇది మొత్తం కంప్లీట్గా రావాలి.